బంగ్లాదేశ్ లాంటి ప్రాంతంలో హిందువులపైన పదే పదే దాడి చేస్తున్నటువంటి ఈ ముస్లిం మూకలను అడ్డుకోకుండా, ఆ దేశం పైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా, లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయలేని ఆ దేశాన్ని, ఆ ప్రజలను, మానవత్వాన్ని పాటించని ఆ గుంపులను ఒక విప్లవంగానో ఒక సోషల్ డిసార్డర్ అని చెప్పేసి అలా వదిలిపెట్టేసి ఒక వర్గాన్ని, హిందువులను చంపడం జరుగుతూ ఉంటే, హిందువుల్ని జాగ్రత్తగా ఉండండి, మీరు ఇంట్లో నుంచి బయట రావద్దు, మీరు అక్కడే ఉండండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. కానీ ప్రభుత్వాలు ఇటువంటి సూచనలు ఇస్తూ ఉన్నాయి. మీరు చేతనైతే వాళ్ళు రక్షించాలా, లేదంటే వాళ్ళని ఆయుధాలు పట్టమని చెప్పాలా, లేదంటే వాళ్ళందరినీ ఐక్యంగా ఉండి కలిసికట్టుగా పోరాడండి అని చెప్పాలి. అలా చెప్పకుండా మీరు ఇంట్లో ఉండండి అంటే వాళ్ళు గుమ్మనే ఉంటారా? వాళ్ళు ఏరి కోరి వచ్చి గుర్తించి ఇల్లుతో సహా తగలబెడుతున్నారు, ఇంట్లో వాళ్ళందరినీ చంపేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు చెప్పే మాటలు ఎట్లా ఉన్నాయంటే పుండు పైన కారం చల్లినట్టు ఉన్నాయండి. ఇది ప్రభుత్వ విధానం కాదు. మనుషుల్లో మానవత్వం చచ్చినప్పుడు వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులే. వాళ్ళందరినీ చంపేయాలా, ఆ దేశాన్ని మొత్తం నాశనం చేసేయాల. ఒక అణుబాంబు వేసేయండి బంగ్లాదేశ్ పైన, సరిపోతుంది కదా. అట్లాంటి పనులు చేయకుండా సూక్తులు చెప్తున్నారండి. వీళ్ళు మనుషులు కాదండి, గుర్తించాల్సింది మా రాక్షసులు. ఇట్లాంటి రాక్షస జాతిని మనం మనుషులుగా భావించడం కరెక్ట్ కాదు. వాడు ఒకడున్నా 100 మంది ఉన్నా, ఒకడు తప్పు చేసినా వాడు వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా తప్పు చేసినట్లే. అంతే కదా చెప్తుంది ఈ చట్టం కూడా. కాబట్టి వాళ్ళ జాతిలో ఉన్న తప్పు చేసి మొత్తం జాతి తప్పు చేస్తూ ఉన్నట్టే లెక్క. లేకపోతే వీళ్ళకంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందండి? ఒక మనిషిని అలా చంపి ఈడ్చుకుపోతున్నారు, నడి రోడ్ల కాల్చి తగలబెడతా ఉన్నారు. ఏం తప్పు చేశాడండి ఆయన? ఏమి తప్పు చేయలే, అతను హిందువు అంతే, ఆ ఒక్క కారణమే. అతను ఇతర మతస్థుడు కాబట్టి చంపేస్తారు. ఇట్లాంటి విధానాన్ని మనం అడ్డుకోవాలా. వాళ్ళు రాక్షసులు, అట్లాంటి వాళ్ళ జాతిని మనుగడ సాగించకూడదు, చంపేయాల. అటువంటి విధానాన్ని చెప్పకుండా ఏదేదో చెప్తారండి వీళ్ళు. ఇది కరెక్టే కాదు, ఇది ప్రభుత్వ లక్షణమే కాదు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
హిందువులను మీ మాటలతో పిరికి వాళ్ళుగా మార్చవద్దు. మీరు సాయం చేయకపోయినా పర్వాలేదు, తప్పుడు సలహాలు ఇవ్వవద్దు. మీరు ఆపద సమయంలో ఒకటిగా ఉండండి అని చెప్పండి, కలిసికట్టుగా ఒకచోట ఉండండి అని చెప్పండి, ఆయుధం ధరించమని చెప్పండి, ప్రతిదాడికి సిద్ధంగా ఉండమని చెప్పండి. అప్పుడు మాత్రమే హిందువులు రక్షింపబడతారు. అలా కాకుండా ఇంటిలో దాగి ఉండు, నిశ్శబ్దంగా ఉండు అన్నంత మాత్రాన శత్రువు హిందువులను గుర్తించి దాడి చేయకుండా వదిలిపెట్టడం లేదు. ఈ విషయం అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇందులో తప్పుందా? లేదు కదా. ఎదుటివాడు మృగమైనప్పుడు మనం మృగ లక్షణాన్ని కలిగి ఉండాలి. ఎదుటివాడు రాక్షసుడైనప్పుడు మనం నరసింహుడుగా మారక తప్పదు కదా.